Hi, welcome back to my channel divya's cooking and వ్లాగ్స్‌లో ఈరోజు ఇంట్లోనే పన్నీర్ చీజ్ దోస ఎలా వేసుకోవాలో చూద్దాం. ముందుగా దోస బ్యాటర్‌ని అయితే ఫర్మెంట్ చేసి పెట్టుకొని, ఇంట్లో రుచికి సరిపడంత సాల్ట్‌ని వేసుకొని, కొంచెం వాటర్ మిక్స్ చేసుకొని దోస బ్యాటర్‌ని అయితే మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పెన్నం పెట్టుకొని, పెన్నం మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని హీట్ అయిన తర్వాత దోస బ్యాటర్ అనేది స్ప్రెడ్ చేసుకోవాలి. వీలైనంత పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడైతే లో ఫ్లేమ్‌లో పెట్టేసుకొని, ఇక్కడ నేనైతే పిజ్జా సాస్ బయట నుంచి తీసుకొచ్చాననమాట. మనకి స్టోర్స్‌లో అవైలబుల్‌గా ఉంటుంది. ఇలా తీసుకొచ్చుకొని చక్కగా ఇంట్లోనే ఇలాగ పిజ్జా సాస్ వేసుకొని, పన్నీర్ ఇంకా చీజ్ వేసుకొని దోసలు వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటాయి. బయటికి వెళ్ళి తినే పని లేకుండా పిల్లలకి గానీ, ఫ్యామిలీలో గానీ ఇట్లాగే ఇంట్లోనే వేసుకొని తినొచ్చనమాట. చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే చాలా సింపుల్‌గా అయిపోతాయన్నమాట. అలాగే ఇప్పుడు నేను పన్నీర్ ఇంకా చీజ్‌ని వేసుకున్న తర్వాత దీనిపైన జస్ట్ మీకు ఉంటే గనక చిల్లీ ఫ్లేక్స్ అలాగే కొత్తిమీరని కూడా వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. దీనిపైన ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. లో ఫ్లేమ్‌లో పెట్టుకొని ఇవన్నీ గనక స్ప్రెడ్ చేసుకుంటే దోస అనేది ఈవెన్‌గా కాలుతుందనమాట. మీకు బయట తిన్నా కూడా ఇంత టేస్టీగా ఉండదు. అంత టేస్టీగా ఉంటుందనమాట. ఇంట్లోనే వేసుకుంటే ఇలా హెల్తీకి కూడా చాలా మంచిది. అదేవిధంగా మరొక దోసలు కూడా వీడియోలో ఎలా వేసుకోవాలో చూద్దాం. ముందుగానే నేను చెప్పినట్టుగా పిజ్జా సాస్ అయితే వేసుకొని స్ప్రెడ్ చేసుకోండి. దీన్ని బాగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మన ఛానల్లో లేటెస్ట్‌గా నేనైతే రైస్ రెసిపీస్‌ని అనేది అప్లోడ్ చేస్తున్నాను అనమాట. 30 days 30 lunch box recipes అనేవి మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా ఎవరైనా చూడకపోతే గనక ఆ రెసిపీస్‌ని ఒకసారి చెక్ చేసేసి ఎలా ఉన్నాయో ట్రై చేయండి. డెఫినెట్‌గా చాలా మంచిగా ఉన్నాయన్నమాట. వీడియో లింక్స్ అయితే నేను కింద డిస్క్రిప్షన్‌లో ఇస్తాను. ఒకసారి అయితే అవి కూడా చెక్ చేయండి. ఇలాంటి మరిన్ని దోసల కోసం అయితే ఎలాంటి ఫ్లేవర్ దోసలు, అలాగే ఎలాంటి దోసలు టేస్ట్ చేయాలని అనుకున్నా కానీ కింద కమెంట్ చేయండి. డెఫినెట్‌గా ఆ రెసిపీని కూడా నేనైతే షేర్ చేస్తాను. ఇంతే సింపుల్‌గా, ఈజీగా, క్విక్‌గా మనకి ఎలాంటి దోసలు కావాలంటే అలాంటి దోసలు ఇంట్లోనే వేసుకోవచ్చనమాట. ఎక్కువ శ్రమ లేకుండా చాలా సింపుల్‌గా, క్విక్‌గా అయిపోతుంది. ఏదైనా పల్లీ చట్నీతో గానీ, కోకోనట్ చట్నీతో గానీ ఈ పన్నీర్ చీజ్ దోసనైతే ట్రై చేయండి. ఈ రెసిపీ గనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.